జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఈరోజు స్వేచ్ఛ స్వతంత్రాలతోటి నిజమైనటువంటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు చేసుకుంటున్నాము. మరి తెలి తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ రుణం తీర్చుకున్నటువంటి అవకాశం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇందిరమ్మ రాజ్యం ద్వారా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావడం ద్వారా సోనియా గాంధీ రుణం కొంత తీర్చుకున్నారు. మరి నిజమైనటువంటి పూర్తి స్థాయిలో తెలంగాణ సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ సీట్లు ఏమున్నాయో అత్యధికమైనటువంటి ఎంపీ సీట్లు గెలిపించుకొని రాహుల్ గాంధీని ప్రధాని చేసుకొని ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చినప్పుడే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి రాజ్యాధికారం కానీ అన్ని కులాలు మతాలు ప్రాంతాలు వర్గాలు వర్ణాల రహితంగా సమసమాజం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మరి రేపు రానున్నటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో ముందుకు పోతూ అన్ని వర్గాలకు సంబంధించినటువంటి న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ రాష్ట్ర ప్రజలకి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
మనం ఏదైతే తెలంగాణ ఆశిస్తే మన బతుకులు బాగుపడతాయో, ఆంధ్ర పెత్తందారుల కింద అణిగిపోతూ ఉంటే, మన హక్కులను హరించిపోతూ ఉంటే, ఎంతోమంది ప్రాణం త్యాగం చేస్తే మనము ఈ తెలంగాణ సాధించుకున్నాం. మన తెలంగాణ పోరాటాన్ని చెలించిపోయిన మన తల్లి సోనియా గాంధీ గారు బలిదానాలు చూసి తట్టుకోలేక ఇది తెలంగాణ ఇవ్వడం తప్పనిసరి ఆవశ్యకత అని ఆంధ్రాలో పార్టీ వ్యతిరేకమైనప్పుడు కూడా, ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ బుందబెట్టినప్పుడు కూడా ఆమె తెలంగాణ ప్రజల కొరకు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలను, తెలంగాణ విద్యార్థుల ఆకాంక్షల కొరకు మిగులు రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఆ రోజు పార్లమెంట్లో ఎంత ఇబ్బందులకు గురైందో మన అయినా కూడా తెలంగాణ బిల్లును పాస్ చేయగలిగింది. ఆ విషయాన్ని మనందరం కూడా ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు తెలంగాణ వాదంతో తెలంగాణ రాష్ట్రంతో పెట్టుకున్న తెలంగాణ రాష్ట్రం పార్టీ తెలంగాణ వాదాన్ని బొందబెట్టే విధంగా వాళ్ళ పార్టీని, తెలంగాణ పార్టీని, తెలంగాణని బొందపెట్టి బీఆర్ఎస్గా అవతారం ఎత్తి తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత అధోగతి పాలు చేసిందో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మిగులు రాష్ట్రంతో వచ్చిన రాష్ట్రాన్ని లక్షల కోట్ల అప్పులు పాలు చేసిన ఈ కేసీఆర్ రాజరిక పాలనలో, ఒక నిరంకుశ పాలనలో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి లక్షల కోట్ల అప్పులు చేసి ఈనాడు తెలంగాణలో ప్రతి బుడ్డ బిడ్డ కూడా లక్షన్నర అప్పు చేసిన విషయాన్ని మనందరం కూడా గ్రహించాలి. అటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు మనందరం కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అండదండగా ఉండి, రేవంత్ రెడ్డి గారికి అండగా అండదండగా ఉండి ఉన్న ఆర్థిక పరిస్థితులు అధిగమించుకుంటూ మనందరం ఓపికతోటి రా తెలంగాణ రాష్ట్రాన్ని ఏదైతే కలలు కన్నా మనం విద్యార్థులు కన్నగాని బలిదానాలు చేశారో, ఏదైతే తెలంగాణ కొరకు మన ఉద్యమం సాగించినామో ఆ ఉద్యమం సాకారం కావాలంటే కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి వెన్నుదండగా ఉండి మనందరం కూడా గడ్డు కాలాలు అంటే ఆర్థిక పరిస్థితి చాలా గడ్డు గడ్డు పరిస్థితి ఏర్పరిచిన గత ప్రభుత్వాన్ని మనం విమ విమర్శించుకుంటేనే వచ్చే కాలంలో మనం ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి, కాంగ్రెస్ పార్టీకి మనందరం కూడా ఏ విధంగా అండదండగా ఉండి రేవంత్ రెడ్డి గారు అండదండగా ఉండి మన ప్ర లోకల్గా ఉన్న మన ఎమ్మెల్యే గారికి కూడా మనందరం కూడా సహాయ సహకారాలు అందించుకుంటూ మన పార్టీని రాబోయే ఎన్నికల్లో కూడా పూర్తిగా మనందరం హస్తగతం చేసుకున్నప్పుడే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటామని తెలియజేసుకుంటూ.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిజంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి నిజమైన తెలంగాణని ఈ ప్రజలు మాకు అందించారు. దీనికి ప్రజలందరికీ కూడా తెలంగాణ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున రుణపడి ఉంటాము. అలాగే తెలంగాణ అమరవీరుల ఆత్మ బలిదానాలు చూడలేక తల్లి సోనియా గాంధీ ఆ రోజు ఎంతో కష్టమైనా కానీ తెలంగాణ బిల్లును పాస్ చేసి మరి మనకి తెలంగాణను అందించారు. మోసపూరిత మాటలు చెప్పుకుంటూ కుటుంబ పాలన సాగించిన కేసీఆర్ ఇన్ని రోజులు తెలంగాణ ప్రజలని మోసగించి మరియు తెలంగాణ అమరవీరులను కించపరిచారు.
ప్రజలందరికీ రాష్ట్ర అవసర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాల కోసం సాధించుకున్న తెలంగాణలో పది సంవత్సరాలుగా వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చకుండా రాష్ట్రాన్ని అప్పలపాలు చేసినటువంటి కేసీఆర్ని గద్దె దించడానికి, అదేవిధంగా తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ రుణం తీర్చుకోవడానికి పెద్ద ఎత్తున తెలంగాణ సమాజం మొత్తం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రేవంత్ అన్నని సీఎం చేసినటువంటి తెలంగాణ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మతోన్మాద రాజకీయాలు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని గాలికి వదిలేసి కార్పొరేట్ల కొమ్ము కాసినటువంటి మోడీని గద్దె దించడానికి భారతదేశం మొత్తం సిద్ధంగా ఉంది. రేపు నాలుగో తారీఖు నాడు రిజల్ట్స్ వస్తాయి. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి పెద్ద ఎత్తున ఇండియా కూటమిగా ఏర్పడి రాహుల్ గాంధీని గెలిపించడం జరుగుతూ ఉంది. ఇక్కడ miryalagudaలో కూడా బిఎల్ఆర్ అన్న నాయకత్వంలో పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే సామాజిక న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, ప్రతి ఒక్కరికి అవకాశాలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందనే నమ్మకంతో ప్రజలందరూ విశ్వాసంతో ఈరోజు ఓట్లేసి గెలిపించడం జరిగింది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో తెలంగాణ అభివృద్ధి అనేది జరుగుతుందని చెప్పి ప్రజలందరూ విశ్వసించారు. కాబట్టి అదే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందరికి పోతా ఉంది.
ఆనాడు సోనియమ్మ తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు మనకు ధనిక తెలంగాణని ఇస్తే, కేసీఆర్ గారు ఈ తెలంగాణను అప్పుల తెలంగాణగా మార్చి తెలంగాణ ప్రజలను ఊబిలోకి దించిన వాస్తవం మనందరికీ తెలిసిందే. ఆ ఊబిలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలను గట్టుకు చేర్చడానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. కొంత ఆర్థిక ఒడిదుడుకుల్లో ఉన్నప్పటికీ మన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఆకాంక్షలను నెరవేర్చడంలో ముందంజలో ఉంటారని చెప్పి మనం అందరము ఆశిస్తున్నాము. అదేవిధంగా ఆ రోజు దొరల గడిల పాలన నుంచి మనకు విముక్తి లభించింది. మనము ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి శ్వాసను పీల్చుకునే విధంగా మనకందరికి కూడా ఆ భగవంతుడు రేవంత్ రెడ్డి పరిపాలన అందిస్తున్నాడు. మనం ఊబిలో ఉన్నటువంటి తెలంగాణను ధనిక రాష్ట్రంగా మళ్ళీ మార్చుకొని మన ఆకాంక్షలను అందరినీ నెలకు నెరవేర్చుకునే దిశగా మనం అందరం పోరాటం చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ముందుగా మనందరం ధన్యవాదాలు తెలపాలంటే ఒక్క తెలంగాణ అమరవీరులకు తెలిపిన తర్వాతనే మిగతా వ్యక్తులకు ధన్యవాదాలు తెలపాలి. అదేవిధంగా ముందుగా మనం తెలంగాణ అమరవీరులకు పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు miryalaguda నియోజకవర్గం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా ఈ తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక మాట, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారు కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర కోసం అహర్నిశలు పనిచేసి బలిదానాలు చేసుకొని సకల జనులంతా కూడా సమ్మెలో పాల్గొంటేనే తెలంగాణ రాష్ట్రం వచ్చిందనేది ఈ గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు మర్చిపోయి మేమే తెలంగాణ పోరాట యోధులం అని చెప్పి ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. మీరు ఖచ్చితంగా ఆ రోజు తెలంగాణ ప్రజలకు తెలంగాణ ముసుగులో ఏ విధంగా మోసం చేయాలనుకుర్రో ఈ యావత్ తెలంగాణ సమాజం అంతా కూడా తెలుసుకొని ఈ రోజు మిమ్మల్ని గద్దె దించడం జరిగింది. ఇకనైనా ఈ అబద్ధపు మాటలు, ఈ బ్రోకర్ మాటలు బంద్ చేసుకోండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మించాలని కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు ఈ తెలంగాణ ప్రజలు. కాబట్టి ఈ తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ ప్రజాపాలనలో న్యాయం జరుగుతుంది. ఈ అమరవీరుల కుటుంబాలకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే న్యాయం జరుగుతుంది అనేది మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడ miryalaguda పట్టణంలోని అమరవీరుల స్తూపం దగ్గర ఎంతోమంది విద్యార్థులు తమ ఆత్మ బలిదానాలు చేస్తే ఏర్పడ్డ ఈ తెలంగాణని ఈ కేసీఆర్ అనే నయా నిజాం వచ్చి పరిపాలించి ఈ పదేళ్లలో మొత్తం అధపాతాళానికి తీసుకుపోయిండు. ప్రజలందరూ ఇది గమనించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సోనియా గాంధీ మేర పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే కాబట్టి ఈ ఆర్థిక ఇబ్బందులన్నింటినీ ఒడిదుడుకులని ముందు ముందు ఎదుర్కొని ప్రజలందరికీ ఏ అయితే మనం ఆరు గ్యారెంటీలు ఇచ్చామో ఆరు గ్యారెంటీలని ఇంకా రెండు నెలల్లో మొత్తం అమలు చేయబోతున్నాము. కాబట్టి తెలంగాణ అమరవీరులకు ఒకసారి నివాళులు అర్పిస్తూ.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే అయిన బత్తుల లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే గారు తన వచ్చే జీతభత్యాల నుండి miryalaguda నియోజకవర్గంలో దాదాపుగా ముప్పై జిల్లా పరిషత్ స్కూళ్ళు, యూపీఎస్ స్కూళ్ళు కూడా ఉన్నాయి. వాటిలో స్లీపర్లు అంటే శుద్ధి చేయడానికి పారి పారిశుద్ధ కార్మికులు లేరు. ఎప్పటికప్పుడు ఇబ్బంది పడతా ఉన్నారు. గత ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది. అది దృష్టిలో ఉంచుకొని నియోజకవర్గంలో ఉన్న స్కూల్ అన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో బత్తుల లక్ష్మారెడ్డి గారు తనకు వచ్చే జీతం నుండి, ఎమ్మెల్యే గారికి వచ్చే జీతం నుండి వారికి ఇరవై ఐదు వందల పారితోషికం ఇచ్చుకుంటూ, తన జీతం నుండి ఇరవై ఐదు వందల పారితోషికం ఇచ్చుకుంటూ పరిసరాలను శుభ్రంగా ఉంచడానికి, జిల్లా పరిషత్ స్కూల్ అన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో మళ్ళా కొత్తగా అందరినీ కూడా స్వీపర్లను అక్కడ ఏర్పాటు నిర్వహించడానికి, పరిశుద్ధ నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. రేపు వచ్చి ఈ నెల ఈ రోజు నుంచి కంటిన్యూషన్లో స్కూల్ ఎప్పుడైతే మొదలవుతాయో ఆ రోజు నుంచి స్వీపర్లను ఆయన ఎంపిక చేసి స్కూళ్ళలో పరిశుద్ధ విభాగాన్ని చూడడం కూడా మేము సంతోషంగా మనం భావించాలంటున్నాం. అదే కాకుండా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే గారు చేసిన వాగ్దానం ఇంకోటి ఏంటంటే, ప్రతి ఊర్లో గత పది సంవత్సరాలుగా ఏ విధమైన అభివృద్ధి జరిగింది, మనం ఇంకేం చేసుకోవాలి, వాళ్ళు ఏం ఇచ్చిపెట్టిర్రు, ఏ అభివృద్ధి అని చెప్పుకుంటూ కలిబుల్లి మాటలు చెప్తా ఉన్నారు. వాటినన్నిటి కూడా ఆ తండాకు పోయినప్పుడు అక్కడ ఉన్న అధికారులందరినీ కూడా ఆ తండాలో చూసి ఆ అధికారులను ఆ తండాకు తీసుకెళ్ళి ఆ గ్రామానికి తీసుకెళ్ళి అక్కడే అంటే ఏదో క్యాంప్ ఆఫీస్లో ఉండి ఫోన్ల ద్వారానో ఏదో ఆర్డర్ వేసి నేను ఎమ్మెల్యే చేస్తున్నా అనే ఉద్దేశం కాకుండా ప్రతి ఊర్లో వారంలో ఖచ్చితంగా నాలుగు రోజులు ఆ గ్రామాలలో తిరిగి అక్కడ ఉన్న అభివృద్ధిని ఏమేమి అవసరమో ఏం చేయాలనో అవన్నింటినీ కూడా అధికారులను తీసుకుపోయి అక్కడ సమీక్షా సమావేశం నిర్వహించడానికి కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు వారు పూనుకున్నారు. వీరికి మన అందరం కూడా సహకరించి మన యొక్క గ్రామాల్లో తండాల్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా అక్కడ గ్రామ పెద్దలు పార్టీలకు అతీతంగా, పార్టీలతో సంబంధం లేదు, పార్టీలకు అతీతంగా ముందుకు ఉండి ఆ సమస్యలందరినీ కూడా తెలియపరచాలని కూడా ఎమ్మెల్యే గారు ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. ఆ అధికారులను కూడా, రెవెన్యూ అధికారులను కూడా అక్కడికి పిలిపించి ఎవరి అవసరాలు ఏమున్నాయని కూడా పిలిపించి ఆ వార్డులోనే సమీక్షించి ఆ వార్డు అభివృద్ధి కోసం ఏం చేయాలో కూడా అక్కడే నిర్ణయం కూడా తీసుకుంటారని ఎమ్మెల్యే గారు కూడా తెలియజేశారు. వారికి మేము ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున మేము అందరం కూడా వారికి చేతులెత్తి నమస్కరిస్తూ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జై జై.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. భారత్ మాతా కీ.